Korra Trinath. ఈరోజు ముంచంగిపుట్టు మండలం lakshmipuram panchayat పరిధిలో ఉబ్బెంగుల ఎంపీపీ స్కూల్ పాఠశాలలో ఈరోజు ఎంపీటీసీ గారు అలాగే గ్రామస్తులు, విద్యార్థులు తల్లిదండ్రుల ఒక ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఇది దేనికంటే రాష్ట్ర ప్రభుత్వం 117 ఒక జియో తీసుకొచ్చి ఏదైతే పిల్లలు తక్కువ ఉన్నారని చెప్పేసి ఒక ఆలోచన ఉందో ఆ స్కూల్స్ని ఈరోజు ఎత్తేసే కార్యక్రమంలో భాగంగా, అంటే ఆ విద్యార్థులను తరలించే భాగంగా 3, 4, 5వ తరగతి ఏదైతే ఆశ్రమ ఉన్నత పాఠశాలలు ఉన్నాయో ఆశ్రమ ఉన్నత పాఠశాలలు తరలించే కార్యక్రమం జరుగుతుంది. ఎవరికి తెలియకుండా రహస్యంగా ఈరోజు సర్వే చేయడం, పేరెంట్స్తో మీటింగ్ పెట్టే కార్యక్రమం జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పుడిప్పుడే కొద్ది కొద్ది చదువుకుంటున్నారు. ఇలాంటి సమయంలో అత్యంత మూల ప్రాంతం, అత్యంత గడ్డలు, కొండలు, గుట్టలు, రోడ్డు లేని ప్రాంతాల్లో ఈరోజు విద్యార్థులకి ఆశ్రమ పాఠశాలలో తరలించాలంటే ఆ విద్యార్థుల్ని అందరినీ కూడా ఈరోజు డ్రాప్ అవుట్కి గురి చేయడం అని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా గిరిజన ప్రాంతం యొక్క విద్యా అభివృద్ధి కోసం ప్రభుత్వం ఆలోచించాలి. ఖచ్చితంగా ఏదైతే ఈరోజు హాస్టల్, అదే స్కూల్ బిల్డింగ్స్ కావచ్చు, అలాగే అదనంగా టీచర్స్ నియమించే కార్యక్రమం కావచ్చు, అలాంటి కార్యక్రమం చేయకుండా ఈరోజు ఉన్న స్కూల్స్ని ఎత్తేసే కార్యక్రమం ప్రభుత్వం చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఇది ఏదైతే 117 జియో ఉందో ఈ 117 జియోని ప్రభుత్వం ఖచ్చితంగా రద్దు చేయాలి. ఇప్పుడున్నటువంటి పాఠశాలల్ని వాళ్ళు బలోపేతం చేయాలి. వాళ్ళందరినీ కూడా తల్లిదండ్రుల్ని భయభ్రాంతులకు గురి చేయకుండా ప్రభుత్వం ఇమీడియట్లీగా ప్రకటన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈరోజు తరలించే కార్యక్రమాన్ని తక్షణమే ప్రభుత్వం విరమించకపోతే ఖచ్చితంగా ఎంపీడీఓ ఆఫీస్ ముందు తల్లిదండ్రులు అలాగే ఎవరైతే కలిసి వస్తారో వాళ్ళందరితో పాటు ఈరోజు ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.